హాయ్ అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's crazy kitchen. ఈరోజు వీడియోలో ఎప్పుడైనా sambar చేసినప్పుడు sambar పేస్ట్లో మీరు ఇవి వేసి చేశారంటే sambar కాస్త చిక్కగా, రుచిగా, సూపర్బ్గా వస్తుందండి. రైస్, ఇడ్లీ, దోశ, వడ ఎందులోకైనా సూపర్బ్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ sambar ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ sambar పేస్ట్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ చేశాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర ఇంచి వరకు దాల్చిన చెక్క వేయండి. దాల్చిన చెక్క వేయడం వల్ల సాంబార్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు వేగనిచ్చిన తర్వాత ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కని చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. sambar మరి పల్చగా వాటరీగా కాకుండా కాస్త చిక్కగా రావడం కోసం అర టీ స్పూన్ వరకు రైస్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు నల్ల మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లోనే బాగా వేగనిచ్చిన తర్వాత మీ కారానికి తగినట్టుగా 4-5 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి కలిపేసేయండి. అలాగే వీటిని లో ఫ్లేమ్లోనే ఈ కొబ్బరి ముక్కలు కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు sambar ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక వెడల్పాటి గిన్నె కానీ లేకపోతే ఒక పెద్ద కుక్కర్ తీసుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఏమైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ కూడా వేసుకుని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా కలుపుతూ బాగా వేగనివ్వాలి. ఇవి త్వరగా వేగడం కోసం ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టి వెజిటేబుల్స్ని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక 50% వరకు ఉడికించుకోవాలి. అంటే మనం క్యారెట్ని కానీ లేకపోతే ఇంకా వేరే ఏ వెజిటేబుల్నైనా సగానికి కట్ చేస్తే ఈజీగా బ్రేక్ అయ్యేలాగా ఉండాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న పావు కప్పు వరకు కందిపప్పును కూడా వేసి వెజిటేబుల్స్లో బాగా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వీటన్నింటినీ కూడా బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న sambar పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ sambar పేస్ట్ వేసిన తర్వాత అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిగిలిన sambar పేస్ట్ని కూడా పూర్తిగా వేసుకున్నాక మీరు తినే పులుపుని బట్టి చింతపండునైతే నానబెట్టుకుని ఆ రసాన్ని వేసుకోండి. చింతపండు మరీ పుల్లగా ఉంటే కాస్త తగ్గించే మీరు నానబెట్టుకోండి. ఒక్కొక్క చింతపండు పులుపు ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కటి తక్కువగా ఉంటుంది. సో మీరు దాన్ని బట్టి మీరు చింతపండును అయితే నానబెట్టుకుని ఆ వాటర్ యాడ్ చేసుకోండి. మళ్ళీ పైగా కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని కలిపేసి ఈ టేస్ట్లన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా బెల్లం, అలాగే రుచికి తగినంత కారం వేసి బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లోనే సాంబార్ని ఉడికించుకోవాలన్నమాట.
బాగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలిపి రుచి చూసుకుని ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకుని ఫైనల్గా ఒక ఇంచి అల్లాన్ని కాస్త కచ్చాపచ్చాగా దంచేసి ఆ సాంబార్లో వేసేసి 2-3 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుని sambar గిన్నెని పక్కన పెట్టి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ చాయమినపప్పు వేసి ఫస్ట్ వీటిని కాస్త ఎర్రగా వేగనిచ్చి అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపుల్ని బాగా వేగనిచ్చి ఇది వేడిగా ఉన్నప్పుడే ఈ తాలింపుని ఆయిల్తో సహా సాంబార్లో వేసేసి కలుపుకోవాలి. ఇలా తాలింపుని సెపరేట్గా చేసి వేయటం వల్ల sambar రుచి పెరుగుతుందండి. ఇంతేనండి, చాలా టేస్టీగా రైస్, టిఫిన్స్ ఎందులోకైనా సూపర్బ్గా ఉండే sambar recipe అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.